RangaReddy జిల్లా శంషాబాద్ మండల పరిధిలోని గన్స్మియాగూడలో గ్రామస్తులు ధర్నాకు దిగారు. తమ గ్రామాన్ని గ్రేటర్ హైదరాబాద్లో కలిపితే ఆత్మహత్య చేసుకుంటామని తెలిపారు. తమ గ్రామంలో ఎనభై శాతం గ్రామీణ ప్రాంతమేనని, ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని తెలిపారు. పల్లెటూరుగా ఉన్న గ్రామాన్ని గ్రేటర్ హైదరాబాద్లో కలిపితే చాలా ఇబ్బందులు ఎదురవుతాయని మండిపడ్డారు. గ్రామస్తులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా గ్రామ సభ పెట్టినట్లుగా తీర్మానాలు చేసిన కార్యదర్శిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మున్సిపాలిటీ వద్దు. అధికారులు వెంటనే స్పందించాలి. అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. నివాసిని గత నెల ఇరవై మూడవ తారీఖు రోజు మా గ్రామంలో ఇలాంటి గ్రామ సభ జరగలేదు. ఈ యొక్క మా గ్రామంలో గ్రామ సభ జరిగినట్లు మా గ్రామ కార్యదర్శి గారు వరలక్ష్మి గారు, ప్రత్యేక అధికారి వాల్య గారు ఇద్దరు కలిసి మా గ్రామాన్ని మున్సిపాలిటీ విలీనం చేసేందుకు ఒక పత్రాన్ని, బోగస్ పత్రాన్ని సృష్టించడం జరిగింది. మా గ్రామంలో ఎటువంటి వారికి కూడా సమాచారం కూడా లేదు. కావున దయచేసి ఉన్నత అధికారులు వెంటనే స్పందించి గ్యాస్ మీద కూడా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక సామాన్య ప్రజలు, నిరుపేద కుటుంబ ప్రజలు మొత్తం కూడా ఒక వ్యవసాయం మీదనే ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఈ రోజు గ్రామ పంచాయతీ ఉంటేనే ఈ రోజు ట్యాక్స్ కట్టని పరిస్థితి ఉన్నది. రేపు మున్సిపాలిటీ పడితే అనేక రకాల ట్యాక్సులు, విపరీతమైన ట్యాక్సులు ఏ విధంగా కడతామని చెప్పేసి మేము పై అధికారులు అడుగుతా ఉన్నాము. దయచేసి మా గ్రామం పేరు ఇలా లీజర్ లేకుండా గానీ ఇలా శంకరపురము ఇలా ఔటర్ రింగ్ రోడ్ కు ఆనుకొని ఇక్కడ ఒక కిలోమీటర్ వరకు ఇలా శంకరపురం ప్రాంతం ఉన్నది. ఇలా శంకరపురం విలేజ్ ని కలపకుండా మా గ్యాస్ మీద కూడా గ్రామాన్ని ఇలా కావాల్సుకొని ఇలా కలపడం జరిగింది. మేమైతే అయితే మీ గ్రామస్తులము ఒక జేఏసీగా అన్ని రాజకీయ పార్టీలు ఇలా అఖిల పక్షంగా కలిసి ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాము. మా గ్రామాన్ని గ్రామ పంచాయతీగానే కొనసాగించే వరకు మా పోరాటం ఆగదు. ఇలా ప్రాణాలైనా అర్పిస్తాం, మా గ్రామాన్ని కాపాడుకోవడం అనే నినాదంతో మేము ముందుకు సాగుతున్నాం.
నా పేరు మనమ్మ. మాది చిన్న ఊరు పల్లె. కూలి నాలి చేసుకొని బతికేటోళ్ళము. మాకు భూములు లేవు, భూములు లేవు, కొడుకులు లేరు, చాలా మందికి నడవనిక లేవు, మోకాలు లేసలేవు సార్. మాది చిన్న ఊరు కొండ పోయి మున్సిపాలిటీలు వేయొద్దు. మాకు కావాలి మా ఊరు, మా ఊరు మాకే కావాలి. చిన్న పెద్ద సర్పంచ్, మంచి సర్పంచులు నంబర్లు అందరు కావాలి. అందరినీ కోరుకుంటున్నాం మేము. మాకంత తిననిక తిండి లేకపోతే మీ అసంట దాని పది రూపాయలు ఎత్తుకొని అధికారం ఉన్నది. మా ఊరోళ్ళు కావాలి మాకు. మాది మున్సిపాలిటీలో పడద్దు, నాటికి పడద్దు. పపిస్కాడ మీకందరికీ చూపించి మందు డబ్బాలు తెచ్చుకొని ఆడపిల్లలను చేస్తాం సార్. ఖచ్చితంగా చేస్తాం సార్. ఏడికైతే ఆడికైతుంది. మా ఊరికోసారి కొట్లాడుతున్నాం మేము. ఫాయిదా లేదు. ఎందుకు మాకు తెలియదు పట్నం పనికే, మాకు పట్నం పనికే బస్సు నంబర్ తెలియదు, బస్సు వాడు ఏడ తీస్తాడో తెలియదు. ఆగమైపోతాం మేము. ఏడ తీస్తాడో ఈ గుట్టాలను కూడా పోయి ఏడ చేస్తాడు మున్సిపాలిటీ ఆడు గుంజుకుపోయి ఏడచ్చా.
మా ఊరు ఇలాంటి అభివృద్ధి నోచుకోలేదు. హైవేకి దగ్గర ఉంది కానీ ఔటర్ రింగ్ రోడ్డుకు మాత్రం మూడున్నర నాలుగు కిలోమీటర్ల దూరం ఉంది. ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్డుకు లోపల బయట ఉన్న గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేసేందుకు ఒక ప్లాన్ చేసింది. ఆ ప్లాన్ ప్రకారం చేయని మేము కాదంటే వ్యతిరేకం కాదు ఆ ప్లాన్ కు. కానీ ఔటర్ రింగ్ రోడ్డుకు ఒక ఇంచు భూమి కూడా మా గ్రామానికి సంబంధించిన రెవెన్యూ లేదు. అసలు మా ఊరుకు ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధమే లేదు. మూడున్నర నాలుగు కిలోమీటర్ల దూరం ఉంది. ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకున్న శంకర్పురాన్ని విలీనం చేయలేదు కానీ మా ఊరు విలీనం చేసిర్రు. అసలు ఇప్పటి వరకే మా ఊర్లో ఒక్కరికి కూడా గవర్నమెంట్ నుంచి రైతు బంధు, రైతు బీమా లేదు. కొత్త పాస్ పుస్తకాలు లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మా ఊరికి వచ్చి ఈ భూముల గురించి కూడా ప్రాబ్లం ఉందన్న విషయంతోనే గత ప్రభుత్వం మీద మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం కూడా పాస్బుక్ లేక మా గ్రామం ఎలాంటి అభివృద్ధి లేక ఉన్న ట్యాక్సీలు కూడా కట్టలేక చాలా ఇబ్బందులు ఉన్నారు. వందకు ఎనిమిది ఎనభై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. మా ఊర్లో ఫైవ్ పర్సెంట్ కూడా ఉద్యోగాలు లేవు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసలు ఫైవ్ పర్సెంట్ కూడా లేరు. అలాంటి ఊరిని విలీనానికి చేస్తే మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇంకొక విషయం మాకు ఈ మధ్య తెలిసింది ఏంటంటే యాక్చువల్ గా ప్రభుత్వం దృష్టిలో మా ఊరు లేదని ఇన్ని మూడు సంవత్సరాల నుంచి రషీద్ కూడా బహాదూర్ కూడా అలాంటి ఊర్లే ఉన్నాయి. ఔటర్ రింగ్ రోడ్ కానుకోని లేదు కాబట్టి మా ఊరు లేదు. ఇరవై మూడు తారీఖు రోజు అసలు మా ఊర్లో గ్రామ సభనే జరగలేదు. ఆగస్టు ఇరవై మూడుకు గ్రామ సభ జరిగినట్టుగా సెక్రటరీ మేడం ఒక రిపోర్ట్ పంపించింది, వినతి పత్రం అది తీర్మానం పంపించింది. దాని దృష్టిలో పెట్టుకొని చేసినట్టు మాకు ఇవ మొన్న మొన్ననే తెలిసింది. అయితే మా గ్రామాన్ని కేసులు పెట్టి అక్రమ పత్రాలు ఈ విధంగానే సృష్టించి భూమిని సర్వే జరిగింది, సర్వే జరిగినట్టు సృష్టించి గోల్డ్సన్ ప్రసాద్ అనే వ్యక్తి కేసులు వేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు. అదే విధంగా గోల్డ్సన్ ప్రసాద్ వ్యక్తి యొక్క మేనకోడలు సిఎస్ శాంతికుమార్ మేడం అని చెప్తున్నారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మా ఊరి పొలాలను గోల్డ్సన్ ప్రసాద్ కు అప్పగించాలనే ఉద్దేశంతోనే శాంతికుమార్ మేడం చేయి కూడా ఉందని మేము భావిస్తున్నాం.
గవర్నమెంట్ వారు తీసుకున్నటువంటి ఆర్డినెన్స్ యాభై ఒక్క మున్సిపాలిటీలను దగ్గర ఉన్నటువంటి మున్సిపాలిటీలో విలీనం చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేసిరు. కాబట్టి మా యొక్క యాభై ఒకట్ల మున్సిపాలిటీల గిట గ్రామ పంచాయతీలో మా గ్రామ పంచాయతీ ఒకటి కాబట్టి మా గ్రామ పంచాయతీ నేషనల్ హైవేకు విశ్వనాథ్ మున్సిపాలిటీ దగ్గర ఉంటుంది కాబట్టి మాది గ్రామీణ ప్రాంతం కాబట్టి గ్రామీణ ప్రాంతాన్ని ఇప్పుడే అభివృద్ధి పథంలో నడుస్తుంది కాబట్టి గ్రామాన్ని మున్సిపాలిటీగా కాకుండా గ్రామ పంచాయతీగా చేయాలని మా యొక్క అందరి అభిప్రాయము, గ్రామస్తులంతా ఆవేదన. మున్సిపాలిటీ కంటే గ్రామ గ్రామాలు గ్రామ పంచాయతీ ఉంటేనే అభివృద్ధి పథంలో నడుస్తామని మేము అధికారులకు కలెక్టర్ గారికి, కలెక్టర్ ఎమ్మెల్యే గారికి ఇచ్చిన అంత మీ మిగతా అధికారులకు ఇచ్చినాము. వాళ్ళు కాకుండా గ్రామ పంచాయతీ ఉంటేనే మాకు అభివృద్ధి వాళ్ళకు మా దగ్గర ఉన్నది కాబట్టి నేషనల్ హైవేకు ఉన్నది అభివృద్ధి చెందుతున్నది, మీ ఆదాయం ఎక్కువ ఉన్నది అనేది ఒకటి అది అవుతున్నది. కాబట్టి మేము విలేజ్ ప్రాంతంగా ఉన్నది ఇంకా విలేజ్గానే ఉన్నది కాబట్టి కొన్ని మున్సిపాలిటీలు అయితే మేము ఇక్కడికి ఆడికి పోవాలంటే దూరం అయితే ఐదు కిలోమీటర్లు మేము పోయి మా యొక్క పంచాయతీ యొక్క ఇలా సమస్యలు, అదేవిధంగా డెత్ సర్టిఫికెట్, బర్త్ సర్టిఫికెట్లు ఇవన్నీ తీసుకున్నాలంటే మేము అక్కడ పోవాలి, ట్యాక్సులు గిట్ట విపరీతంగా పెరుగుతాయి మున్సిపల్, కాబట్టి మేము వద్దనుకుంటున్నాం.
అయితే ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడవ తారీఖు రోజు గ్రామ సభ జరిగినట్టు ఆశా వర్కరు, అంగన్వాడీ ఇద్దరు అంగన్వాడీ టీచర్ పోయి మళ్ళా స్కూల్ ప్రిన్సిపల్ మేడం, గండి కూడా టీచరు అందరు కలిసి సంతకాలు పెట్టి స్పెషల్ ఆఫీసర్ వీళ్ళందరు కలిసి మున్సిపల్ కావాలని నిర్ణయం తీసుకున్నట్టు మేడం అక్కడ నేమ్స్ ఇచ్చి నేమ్స్ అక్కడ మాకు నేమ్స్ వచ్చినాయి. కానీ ఆ రోజు ఇరవై మూడవ తారీఖు ఆగస్టు రోజు అసలు మేము ఎలాంటి సంతకాలు చేయలేదు, గ్రామ సభ కాలేదు, మేము ఎలాంటి సంతకాలు పెట్టలేదు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అసలు. మేడం ఇట్లా నేమ్స్ ఇవ్వడం కూడా జరగంది జరిగినట్టుగా మా నేమ్స్ ఇవ్వడం, ఊళ్ళో తిరగాలంటేనే మొహం చూపెట్టాలంటేనే ఎట్లనో ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు పెట్టిర వాళ్ళకి తెలియదు అని తెలుసుకొని అనాలి, తెలుసుకోకుండా మీరు సంతకాలు పెట్టిరు, ఎందుకు పెట్టిరు మీరు అని మమ్మల్ని ప్రశ్నిస్తారు. ఇప్పుడు మేడం కానీ, ఇప్పుడు సెక్రటరీ కార్యదర్శి మేడం కానీ, ఇంకెవ్వరు వార్డ్ మెంబర్స్ కానీ, సర్పంచ్ కానీ, ఎవరు కానీ ఫైవ్ ఇయర్స్ ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మేము అంగన్వాడీ టీచర్ కానీ, ఆశా వర్కర్ కానీ, గ్రూప్ రాష్ట్రం కానీ ఎవరైనా మేము ఎప్పుడు ఉంటాం. ఒక five years, ten years, eight years ఉంటుంది, వెళ్ళిపోతుంది. మేము ప్రతి విలేజ్ లో ప్రతి ఒక్క వర్క్ చేస్తాము. విలేజ్ మొత్తం మా బాధ్యత. హెల్త్ ఏ ఇష్యూస్ అయినా ప్రతి ఒక్కటి అయినా మేము చేయగలుగుతాము. కాబట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు మేడంది మా నేమ్స్ ఇవ్వడం. కానీ మేము ఆ సంతకానికి మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము మేము చేసిన సైన్లు లేవు, ఓన్లీ నేమ్స్ టైప్ చేసినట్టుగా ఉన్నాయి. మా మేడం మాకు సమాధానం చెప్పాలి.